నమస్తే, నేను మీ చారి, Akshara Media కు స్వాగతం. మిత్రులారా, నిశ్చలమైన లైఫ్ స్టైల్ అంటే ఒక దగ్గర కూర్చొని పనిచేయడం అనేది ఆరోగ్యానికి అంత మంచిది కాదు అంటారు శాస్త్రవేత్తలు. అమెరికా హార్వర్డ్ యూనివర్సిటీ మన చేసిన ఒక అధ్యయనాన్ని తేలింది ఏంటంటే, ఇటీవల కాలంలో ఆరోగ్యం మీద శ్రద్ధ పెరిగి వ్యాయామాలు, జిమ్ములు చేస్తున్నారు. కానీ ఏంటి కానీ అంటే, ఈ వ్యాయామాలు జిమ్ములు చేసినా కూడా రోజుకు 10.5 గంటల కంటే ఎక్కువ కూర్చొని పని చేస్తే, అదే నిశ్చలమైన పని చేస్తే ఈ వ్యాయామాలు జిమ్ములు కూడా ఎందుకు పని చేయబడ్డారు. రోజుకు 10.5 గంటల కంటే ఎక్కువ వ్యాయామం చేసిన వాళ్ళకు, సారి కూర్చొని పనిచేసిన వాళ్ళకు మనం వారానికి 2.5 గంటలు వ్యాయామం చేస్తే సరిపోతుంది, గుండె పదిలంగా ఉంటుంది అనుకున్నాం కదా. ఇది వైద్య నిపుణులు చెప్పింది, ఆరోగ్య నిపుణులు చెప్పింది. అది కూడా పనిచేయదట. నువ్వెంత చేసినా రోజుకు సగం రోజు అంటే 10.5 గంటలకు పైగా కూర్చుని పనిచేసే వాళ్ళకు ప్రతిరోజు వ్యాయామం చేసినా ప్రయోజనం లేదు అంటున్నారు ఈ హార్వర్డ్ యూనివర్సిటీకి చెందిన శాస్త్రవేత్తలు. వీళ్ళు చెప్పేదాన్ని ఏంటంటే, నిత్యం 10.5 గంటలు కూర్చుని పనిచేస్తే 15% గుండె ఆగిపోయే ప్రమాదం ఉందట. 33% మరణాలు అది హృద్రోగంతో, హృదయకు సంబంధించిన రోగాలతో మరణించే అవకాశాలు ఉన్నాయట. కాబట్టి ఈ వ్యాయామం అలవాటు లేని వారిలో ఈ ముప్పు మరీ ఎక్కువ ఉంటుంది. కూర్చొని 10.5 గంటలు కూర్చొని పనిచేసే వాళ్ళకు నిత్యం వ్యాయామం చేసే అలవాటు లేకపోతే 33% కంటే కూడా ఎక్కువ మరణాలు సంభవించే అవకాశం ఉంది. కాబట్టి నిశ్చలంగా అంటే రోజుకు 10.5 గంటలకు పైన ఎవరైతే కూర్చొని ఉద్యోగాలు చేస్తున్నారో వాళ్ళకు గుండె సంబంధిత వ్యాధులు వచ్చి మరణాలు సంభవించే ప్రమాదం ఉంది. వీళ్ళు నిత్యం వ్యాయామం చేసే దానివల్ల ప్రయోజనం లేదు అంటున్నారు హార్వర్డ్ యూనివర్సిటీ అధ్యయనవేత్తలు. అంటే ఇప్పుడు మనం సాఫ్ట్వేర్ వచ్చింది, కూర్చొని 8 గంటలే పని, 8 గంటలు ఓకే. కానీ ఏంటంటే ఇది అదనపు పని గంటలను లేకపోతే ఓటీలను చేసుకుంటూ కూర్చుంటే 12 రోజు 10.5 గంటలు పని చేస్తే ఈ నిశ్చలమైన లైఫ్ స్టైలు ఆరోగ్యానికి అంత మంచిది కాదు. కాబట్టి మనిషికి కూర్చోవటం కంటే నడక 4 అడుగులు వేయటం చాలా మంచిది అంటారు ఈ అధ్యయనవేత్తలు. కాబట్టి మిత్రులారా గుర్తుపెట్టుకోండి, మనం నిత్యం కూర్చొని హాయిగా సుఖంగా వాడికంతా సుఖంగా కూర్చొని పనిచేస్తాడు, నెలకు లక్షలు సంపాదిస్తాడు. కూర్చొని పనిచేస్తుండు కానీ 10.5 గంటల కంటే ఎక్కువ కూర్చుంటే ఏది గుండె వైఫల్యాలు కానివ్వండి, ఉద్యోగ సమస్యలు కానివ్వండి వచ్చే ప్రమాదం ఉంది. వీరిలో మరణాల రేటు ఎక్కువగా ఉంది. వీళ్ళు నిత్యం వ్యాయామం చేసినా ఈ ముప్పు నుంచి తప్పించుకోలేరట.
ఒక నిత్యం 16 గంటలు పనిచేసే వాళ్ళకు వ్యాయామం అలవాటు లేకపోతే వాళ్ళని దేవుడే కాపాడాలి అంటారు ఈ అధ్యయనవేత్తలు. కాబట్టి రోజుకు మనం ఎన్ని గంటలు కూర్చుంటున్నాం అనేది కూడా మనం పరిగణలోకి తీసుకుని మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన, రోజు అది వ్యాయామం జిమ్ చేస్తున్నా నాకేం కాదని కాదు, మనం ఎన్ని గంటలు కూర్చొని పనిచేస్తున్నాం, ఎంత నిశ్చలంగా ఉంటున్నాం అంటే మనిషి బాడీలో కదలిక అనేది మస్ట్. ఆ కదలిక లేకపోతే గుండె జబ్బులు వచ్చే ప్రమాదం కొంచెం ఉంది. తస్మాత్ జాగ్రత్త.